Hi, welcome to Mayavi Creations. నా పేరు Mahesh. Rowdy boy fame Ashish, baby heroine Vaishnavi Chaitanya నటించిన cinema love me if you dare అనే మూవీ అయితే రిలీజ్ అయిపోయింది. అసలు ట్రైలర్లోనే చూసాము, డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. దయ్యంతో లవ్లో పడితే ఎలా ఉంటుంది అనే దాని గురించి. ఇక మూవీలో ఎలా ఉంది అనేది మనం ఈ రివ్యూలో అయితే తెలుసుకుందాము. ఓకే, రివ్యూలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టి రీచ్ని పెంచండి, నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, స్టార్ట్ చేద్దామా?
Arjun, Ashish different person. Black dress వేసుకుని చెప్పులు లేకుండా తిరుగుతాడు. ఎవరైనా ఏదైనా వద్దని చెబితే అది చేయడం అతనికి అలవాటు. చేసి వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. సిటీకి దూరంగా పాడుబడిన బంగ్లాలో దివ్యవతి దెయ్యం అని ఉందని, ఆ బంగ్లాలోకి వెళ్లిన వాళ్లందర్నీ చంపేస్తుందని ప్రచారంలో ఉంటుంది. దివ్యవతిని రెండోసారి చూడటం ఎవరి తరము కాదని చెబుతాడు ప్రతాప్, విరూపాక్ష రవికృష్ణ. దాంతో ఆ బంగ్లాకు వెళతాడు అర్జున్. అర్జున్ దివ్యవతిని చూశాడా లేదా? అర్జున్ అంటే భయమని చెప్పే ప్రియా, vaishnavi chaitanya అతడితో ఎలా ప్రేమలో పడింది? దివ్యవతిని వెతికే క్రమంలో అర్జున్, ప్రతాప్ పరిశోధనలో బయటకు వచ్చిన పల్లవి, రుహానీ శర్మ, నూర్, దివివత్య, చరిష్మా, దక్ష నాగర్కర్ ఎవరు? ప్రతాప్ ఊరిలో చిన్నప్పుడు మరణించిన మహిళకు ఈ కథకు ఏమైనా సంబంధముందా? ఈ కథలో పింకీ, సిమ్రాన్ చౌదరి పాత్ర ఏమిటి? అసలు దివ్యవతి ఎవరు అనేది అర్జున్ తెలుసుకున్నాడా లేదా? ఒకవేళ తెలుసుకుంటే ఆ తర్వాత బతికాడా లేదా అనేది మిగతా సినిమా. భయం, ప్రతి ఒక్కరిని భయపెట్టే విషయం ఏదో ఒకటి ఉంటుంది. ఆ భయాన్ని బయటపెట్టకుండా ఏదో ఒక ముసుగు వేసి ప్రజల్లో తిరుగుతుంటారు. ఆ భయం గురించి, మనలో భ్రాంతి గురించి డిస్కస్ చేసే cinema love me if you dare. దీనికి హారర్ ముసుగు వేశారు దర్శకుడు అరుణ్ భీమవరపు. అరుణ్ భీమవరపు కథలో విషయముంది, కాని కథనంలో కాస్త గందరగోళం కూడా ఉంది. అంటే హీరో హీరోయిన్స్ క్యారెక్టరైజేషన్స్ నుంచి సన్నివేశాల వరకు చాలా డీటెయిలింగ్ చేశారు. హీరో బ్లాక్ డ్రెస్ ఎందుకు వేస్తున్నారు? చెప్పులు లేకుండా ఎందుకు తిరుగుతున్నాడు అనే ప్రశ్నల నుంచి మొదలు పెడితే ట్విస్టుల వరకు ఎక్స్ప్లెనేషన్ రాసుకున్నారు. కాని ఆయన డీటెయిలింగ్ రిజిస్టర్ కావడం కష్టం. ప్రేక్షకులకు ట్విస్ట్స్ ఎక్కువ ఇవ్వాలని స్టార్టింగ్ నుంచి ప్రశ్నల మీద ప్రశ్నలు వదులుతూ వెళ్లారు. దాంతో కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యింది. లవ్ మీ ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత ఏం జరుగుతుంది అనే సందేహం కలుగుతుంది. సెకండ్ హాఫ్ చూసేటప్పుడు ల్యాగ్ ఎక్కువైంది. ఐడియాగా చూసినప్పుడు love me if you dare excite చేస్తుంది, కానీ ఎగ్జిక్యూషన్ పరంగా మిస్టేక్స్ జరిగాయి. మరీ ముఖ్యంగా ఇంటర్వెల్ తర్వాత దెయ్యం ఎవరు అనే విషయంలో మలుపులు తిప్పుతూ ఎక్కువ కన్ఫ్యూజన్ చేశారు. ఎండింగ్ బావుంది. సీక్వెల్ ఉందని హింట్ ఇచ్చారు. పాటలు, సినిమాటోగ్రఫీ, నిర్మాణ విలువలు బావున్నాయి. హీరోగా ఆశిష్ రెండో చిత్రమిది. అర్జున్ పాత్రలో ఆయన హ్యాండ్సమ్గా కనిపించారు. యాక్టింగ్ పరంగా పరిణితి చూపించారు. పతాక సన్నివేశాల్లో ఎమోషనల్ సీన్స్ బాగా చేశారు. ప్రియా పాత్రలో baby fame Vaishnavi Chaitanya looks, నటన ఓకే. రవికృష్ణకు విరూపాక్ష తరహాలో యాక్టింగ్ చూపించే స్కోప్ ఉన్న రోల్ కాదు, ఉన్నంతలో బాగా చేశారు.
మిగతా ఆర్టిస్టులు okay. Love me if you dare ఒక unique horror thriller. Regular commercial films మధ్యలో కొత్తగా ఉంటుంది. ఐడియా పరంగా సినిమా చాలా బావుంది. ఫస్ట్ హాఫ్ కూడా ఎగ్జైట్ చేస్తుంది. సెకండ్ హాఫ్లో ల్యాగ్ వల్ల కొంత సైడ్ ట్రాక్ వెళుతుంది. కానీ మళ్లీ ఎండింగ్లో సీక్వెల్ మీద క్యూరియాసిటీ పెంచారు. డిఫరెంట్ సినిమాల కోసం ఎదురుచూసే ప్రేక్షకులను మెప్పిస్తుంది. డిఫరెంట్ హారర్ లవ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.